అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ పేస్వాడ. తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంపై దాడి జరిగిన కేసులో మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డిపై సిఐడి పోలీసులు కేసు నమోదు చేసి ఆయన పేరును 127వ ముద్దాయిగా చేర్చారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో టీడీపీ ప్రధాన కార్యాలయంపై వైసీపీ నేతలు కొందరు దాడికి పాల్పడ్డారు. అయితే ఈ దాడి ఘటనపై మంగళగిరి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కానీ అధికారంలో వైసీపీ ప్రభుత్వం ఉండటంతో ఈ కేసును పక్కన పెట్టేశారు. ఇక కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఈ దాడి కేసును సిఐడికి బదిలీ చేసింది. విజయవాడ తూర్పు వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్, లేళ్ల అప్పిరెడ్డి, తలసిల రఘురాం, నందిగం సురేష్ ఆధ్వర్యంలో వైసీపీ ముఖ్య నేతల ఆదేశాలతోనే ఈ దాడి జరిగినట్లుగా తేలింది. ఈ కేసులో సజ్జల రామకృష్ణారెడ్డిని 120వ నిందితుడిగా పేర్కొంటూ 2 వారాల క్రితమే సిఐడి విచారణ చేపట్టింది. ఇప్పుడు తాజాగా ఆళ్ల రామకృష్ణారెడ్డిపై కేసు నమోదు చేశారు.